ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే కోటా కింద MLC స్థానాలకు ఎన్నికలు జరగబోతున్న 5 ఖాళీలు. తెలంగాణలో కూడా ఎమ్మెల్యే కోటా కింద MLC స్థానాలకు 5 ఖాళీలు ఎన్నికలు జరగబోతున్నాయి. రేపు అంటే 10వ తేదీ నామినేషన్లు వేయడానికి ఆఖరి తేదీ. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో 5 MLC స్థానాలు కూడా ఎమ్మెల్యే కోటా కింద కూటమి పార్టీలకే వస్తాయి. ఇప్పటికే జనసేన పార్టీ తరఫున నాగబాబు గారు నామినేషన్ వేసి ఉన్నారు. అండ్ మిగిలిన 4 ఎమ్మెల్సీలు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ అభ్యర్థులను నిలబెట్టబోతోంది. తెలుగుదేశం పార్టీ 4 స్థానాలకు వాళ్ళ అభ్యర్థులను నిలబెట్టబోతోంది అని చివరి నిమిషం వరకు జరిగిన చర్చలో అనూహ్య ట్విస్ట్ ఇచ్చుకుంటూ 3 స్థానాలు మాత్రమే తెలుగుదేశం పార్టీ ముగ్గురు ఎమ్మెల్సీలు మాత్రమే, అండ్ బీజేపీకి చివరి నిమిషంలో ఒక MLC స్థానాన్ని కేటాయించారు. అంటే ఇప్పటికే జనసేనకు ఒకటి, ఇప్పుడు బీజేపీకి ఒకటి, మిగిలిన 3 మాత్రమే టీడీపీకి. ఆ 3 MLC స్థానాలు కూడా చంద్రబాబు నాయుడు గారు, మరి చంద్రబాబు గారు తీసుకున్నారా లోకేష్ గారు తీసుకున్నారా నిర్ణయం తెలియదు, కానీ ముగ్గురు MLC అభ్యర్థులు కూడా చాలా అనూహ్యమైనటువంటి పేర్లే వచ్చాయి. సరే, ఫస్ట్ నుంచి చర్చ జరుగుతున్నట్లు బీద రవిచంద్ర పేరు అయితే వస్తూ వినిపిస్తూ ఉంది. సో ఆ ముగ్గురులో బీద రవిచంద్రకు ఒకటి ఇచ్చిన మిగిలిన 2 మాత్రం అనూహ్యమైన పేర్లే. అయితే మొన్న 5 ఎమ్మెల్సీలు ఖాళీ అయ్యాయి కదా, అందులో ఒకటి బీటీ నాయుడు ఉన్నారు, కర్నూలుకు సంబంధించిన బీటీ నాయుడు. సో ఎవరికి పాత వాళ్ళకు రెన్యువల్ కాదు అనుకున్నారు, కానీ బీటీ నాయుడుకు రెన్యువల్ చేసుకుంటూ మరోసారి ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. అండ్ ఇంకొక పేరు కావలి గ్రీష్మ, తెలుగుదేశం మహానాడులో తొడగొట్టినటువంటి గ్రీష్మ గుర్తున్నారు కదా. సో ఆ కావలి గ్రీష్మనే MLC అభ్యర్థిగా ఆమె పేరు ప్రకటించారు. కావలి గ్రీష్మ, బీద రవిచంద్ర, బీటీ నాయుడు. ఏవేవో పేర్లు వినిపించాయి. పిఠాపురం నుంచి వర్మ అని, దేవినేని ఉమా అని, కొమ్మాలపాటి శ్రీధర్ అని, బుద్ధ వెంకన్న అని, ఇంకో పేరని, ఇంకొక పేరని చాలా పేర్లు వచ్చినా కూడా చివరి నిమిషంలో మాత్రం చాలా అనూహ్యమైనటువంటి ఎంపికగానే చూడాలి. మరోవైపు తెలంగాణలో కూడా 5 MLC, ఒకటి బీఆర్ఎస్కు పోతుంది. అండ్ కాంగ్రెస్ పార్టీకి మామూలుగా అయితే 3 రావాలి. అండ్ కాంగ్రెస్ పార్టీకి 3, బీఆర్ఎస్కి 1 పోగా మిగిలిన 5వ స్థానం ఎంఐఎం వాళ్ళు ప్రధానమైన కీలక భూమిక పోషిస్తారు. ఈ క్రమంలో బీఆర్ఎస్కి 1 పోగా కాంగ్రెస్ 3 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. 4వ స్థానం వాళ్ళ మిత్రపక్షం సిపిఐకి కేటాయించారు. కాంగ్రెస్ నుంచి అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్ పేర్లు ప్రకటించారు. అండ్ ఇటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ముగ్గురు, ఇంకా బీజేపీ ఒకరికి ఎవరికి ప్రకటించబోతుందో చూడాలి. రేపే నామినేషన్లు వేసే ఆఖరి తేదీ.